హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Bharathi Daggupati. Telangana special సర్వపిండి రొట్టెలు ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ కారం, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు, రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలాగా బాగా కలుపుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక కప్పుకి ఐదు రొట్టెల దాకా వచ్చాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు. చూడండి, ఈ విధంగా పిండి ముద్ద కలుపుకున్నాక కొంచెంగా పిండి తీసుకొని బాగా రౌండ్గా చుట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఈ పిండి ముద్దని అందులో వేసి బాగా స్ప్రెడ్ చేసి చూడండి, నేను చూపించిన విధంగా బాగా వత్తేసుకోండి పిండి ముద్దని. ఇలా వత్తుకున్న తర్వాత అక్కడక్కడ చిన్న రంధ్రాల్లాగా హోల్స్ పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేయ ఆయిల్ వేయండి పైన. ఆయిల్ వేసినాక మూత పెట్టి ఒక పది నిమిషాల లో ఫ్లేమ్లో బాగా ఉడికిన తర్వాత చూడండి, తీసి ఇంకో పక్క కాల్చుకోండి. అంతే అండి, సర్వపిండి రెడీ.